మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినం దయచేసి ఆయన సన్నిధానములో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనందరికీ ఇచ్చినందుకు మనమందరము కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క కృపలో మనమందరం కూడా త్రిత్వములోని 23వ ఆదివారంలోనికి మనం వచ్చేసి ఉన్నాం. దేవుని యొక్క కృపలో మరి వారములు అలా అలా 22వ వారం 22వ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. మరి కొద్ది 2 వారాలలో మనము అడ్వెంట్లోనికి వెళ్ళిపోతూ ఉన్నాం. చివరిగా వచ్చే వారంతో ఈ త్రిత్వ ఆదివారాలు 23వ ఆదివారాలుగా మనం ముగించబోతూ ఉన్నాం. అటు తర్వాత అడ్వెంట్ సీజన్లోనికి మనం వెళుతూ ఉంటాం. అడ్వెంట్ సీజన్ తర్వాత క్రిస్మస్ పండుగ, దేవుని యొక్క రక్షణ సువార్తను, దేవుని యొక్క ప్రేమను, దేవాతి దేవుడు మన ఎడల ఆయన అపారమైనటువంటి ప్రేమను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. యేసుక్రీస్తు వారు ఏ రీతిగా మన కొరకు ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు, ఏ రీతిగా త్యాగము కలిగి ఉన్నాడు, తన ప్రేమను రుజువు చేయడానికి ఆయన సింహాసనమును విడిచిపెట్టి శిలువ శ్రమలకు ఆయన ఏ రీతిగా అప్పగించబడ్డాడు, ఇవన్నీ మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నిజమైనటువంటి ప్రేమకు నిర్వచనము యేసుక్రీస్తు వారిలోనే మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. మనుషుల ప్రేమలో స్వార్థం ఉంటుంది, మనుషుల ప్రేమలో కపటం ఉంటుంది, రకరకాల ప్రేమలు మనము చూస్తూ ఉంటున్నాం. కానీ యేసయ్య ప్రేమ నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి ప్రేమ.
ఆయన అంటూ ఉన్నాడు, నిన్ను నేను నా అరచేతిలో చెక్కుకొని ఉన్నాము, నీవు నా సొత్తు, నీవు నా బిడ్డవు, నీవు నా కుమార్తెవు, నీవు నా కుమారుడువు అని ఆయన ప్రేమతో అంటూ ఉన్నాడు. నేను నిన్ను అరచేతిలో చెక్కుకొని ఉన్నాను, ముదిమి వచ్చే వరకు ఎత్తుకునివాడను నేనే, నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. దేవతి దేవుడు తన బిడ్డల ఎడల ఒక ప్రత్యేకమైనటువంటి ఆశ కలిగి ఉన్నాడు, ఆలోచన కలిగి ఉన్నాడు, ప్రణాళిక కలిగి ఉన్నాడు. తన బిడ్డలకు ఏదైనా జరిగితే ఆయన చలించిపోయే దేవుడు, ఆయన ఊరుకునే దేవుడు కాడు. ఎందుకంటే ఆయన జీవము గలవాడు. మనము ఏడిస్తే ఆయన తన బాధను వ్యక్తపరుస్తూ ఉంటాడు, తన ప్రేమను తెలియజేస్తూ ఉంటాడు. ఆయన మనం సంతోషముగా ఉండి ఆయన సంతోషపరిచేవారుగా ఉన్నప్పుడు దేవుడు మన పక్షముగా ఆయన ఏదైనా చేయగల గొప్ప దేవుడు. అడుగు వాటికంటే, ఊహించి వాటికంటే ఆయన అత్యధికముగా ధారాళముగా దయచేసే దేవుడు మన దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ప్రేమను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ వారము మనకు ఇవ్వబడినటువంటి లేఖనములు మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పత్రికా పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి లేఖలో మొదటి అధ్యాయాన్ని మనము చూస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయములో 3వ వచనము నుండి 11వ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగములో పరిశుద్ధులైనటువంటి మత్తయి గారు రాసినటువంటి సువార్త, మత్తయి గారు రాసినటువంటి సువార్త 18వ అధ్యాయం 23వ వచనం మొదలుకొని 35వ వచనం వరకు కూడా ఈ లేఖనాలు మనకు ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములు మనము ఆలోచన చేయడానికి ఆత్మదేవుని సహాయాన్ని కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవాని కృపను బట్టి ఉదయకాల సమయంలో నీ పాదసన్నిధికి వచ్చి ఉన్నాము. కొద్ది నిమిషములు నీ వాక్యము ధ్యానించుటకు నీ కృప అనుగ్రహించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ మత్తయి సువార్తలో ఈ 18వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారిని ఆయనకు ఇష్టమైనటువంటి శిష్యులలో ముగ్గురు శిష్యుల్లో ఒకడు పేతురు గారు. ఆ పేతురు గారు మరి వాళ్ళందరి మధ్యలో ఉన్నటువంటి ఆలోచనను జ్ఞాపకం చేస్తూ, ఒక వ్యక్తిని ఎన్ని మార్లు క్షమించాలి, ఒక వ్యక్తిని ఎన్ని మార్లు మనం క్షమించాలి అనేటువంటి ఆలోచన కలిగి, ఎందుకు వచ్చిన గొడవ, యేసయ్య దగ్గరకు వస్తే ఒక జవాబు చెప్పేస్తాడు కదా అనేటువంటి ఆలోచనతో మరి పేతురు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి, అయ్యా నా ఎడల సహోదరుడు తప్పు చేస్తే మేము ఎన్ని మార్లు క్షమించాలి, 70 మార్ల లేక 80 మార్ల, ఎన్ని మార్లు క్షమించాలి అని అడుగుతూ ఉన్నప్పుడు, జీవితకాలం అంతా నువ్వు క్షమిస్తూనే ఉండాలి అని యేసుక్రీస్తు వారు చెప్పడం మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడట జీవితకాలం అంతయు కూడా మనము క్షమాగుణాన్ని కలిగి ఉండాలి అనేటువంటి మాటను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రాక్టికల్గా ఆలోచన చేస్తూ ఉంటే చాలా కష్టం, కోపాలు వచ్చేస్తూ ఉంటాయి, కొట్టేయాలనిపిస్తూ ఉంటుంది, ఏదైనా చేసేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. కానీ యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు, ఆయన సశరీరుడు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆయన మానవుడు, అదే సమయంలో దైవకుమారుడు, దేవుడుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన శరీరరీతిగా మనవలే ఉన్నాడు, శోధింపబడ్డాడు, అన్నీ చేశాడు, అన్నీ అనుభవించాడు. అంటే శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, వేదనలు అనుభవించడం అంటే మానవుడి వల్లే ఆయన శోధింపబడ్డాడు. మానవుని యొక్క బాధలు, వేదన అన్నీ ఎరిగినటువంటి వాడే ఆయన ఉన్నాడనేటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. పౌలు భక్తుడు హెబ్రీ పత్రికలో మరింతగా రాస్తూ ఉంటాడు, మనందరికీ తెలుసు. అయితే మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఆయన మాదిరి ఉంచి చూపాడు. మనము తన అడుగు జాడలు ఎందు నడవవలనని ఆయన మనకు మాదిరి ఉంచి వెళ్ళను అనేటువంటి మాటను ఆ పేతురు గారు రాసినటువంటి లేఖలో మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. యేసయ్య జీవిత విధానమే మనకు మార్పు. ఆయన ఆ ప్రేమ రాజ్యాన్ని స్థాపించాడు, ప్రేమతో రాజ్యాన్ని స్థాపించాడు. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును కూడా ఒకరినొకరు ప్రేమించండి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కొండ మీద ప్రసంగం, మిమ్మల్ని ప్రేమించే వారిని మీరు ప్రేమిస్తే మీకేంటి ఫలితము, మిమ్మల్ని హింసించే వారిని, మీ శత్రువులను కూడా మీరు ప్రేమించండి. ఎంత ప్రాక్టికల్ లైఫ్. యేసయ్య అదే చేశాడు. తనతో ముఖం మీద గుద్దిన వారిని, కొరడాలతో కొట్టిన వారిని, ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, సిలువను మోస్తూ మోస్తూ ఇవన్నీ చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన ప్రేమతో జయించాడు. ప్రేమ, అందుకే అంటాడు శాశ్వతమైనటువంటి ప్రేమ అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ మొదటి పత్రికలు అనుకుంటాను, 13వ అధ్యాయంలో విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఇది యేసుక్రీస్తు వారు మాత్రమే కాదు, కానీ ఆయన బిడ్డలైనటువంటి మనము కూడా ప్రేమ కలిగి జీవించాలి అనేది మనము నేర్చుకోవలసినటువంటి విషయం. అయితే ఈ అంత్య దినాలలో దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, అక్రమము విస్తరించుట వలన అనేకుల ప్రేమ చల్లారిపోతూ ఉంటుంది. అంటే నిజమే, ప్రేమ చల్లారిపోతూ ఉంది, ప్రేమలు తగ్గిపోతూ ఉన్నాయి, ఆప్యాయతలు తగ్గిపోతూ ఉన్నాయి, మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇవన్నీ యేసయ్య ముందే తెలుసు కాబట్టి అక్రమం విస్తరించటం వలన అనేకుల ప్రేమ చల్లారిపోతూ ఉంది. అయితే యేసయ్య మళ్ళా అదే చెప్తూ ఉన్నాడు, మీరు ప్రేమ కలిగి ఉండండి, మీరు ప్రేమించేవారిగా ఉండండి. మనుష్యులు మీ దీపమును వెలిగించి ఏం చేస్తారో అనేకులకు వెలుగుగా ఉండడానికి మీరు దీపస్తంభం మీద పెడుతూ ఉంటారు కదా, అలాగే మీరు కూడా జ్యోతుల వల్లే ప్రకాశించేవారుగా ఉండాలి అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఉపమానాల్లో భాగం పరలోక రాజ్యమును గురించి మాట్లాడుతున్నటువంటి మాటల్లో ఆయన ఈ ఉపమానాన్ని చెప్పడం. ఒక దాసు, ఒక యజమాని తనకు అప్పు ఉన్నటువంటి వారందరినీ కూడా లెక్కలు చూసుకోవాలన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ చిట్టా బుక్ ఓపెన్ చేస్తూ ఉన్నప్పుడు ఎక్కువ అప్పు కలిగినటువంటి వ్యక్తి 10 తలాంతు లేదా 10 లక్షలు అనుకుందాం మన భాషలో, లేదా 1,00,000 రూపాయలు అనుకుందాం. ఆ వ్యక్తి బాకీ తీర్చట్లేదు. ఆ వ్యక్తిని పిలిచాడు, అరే బాబు ఏంటి నీ పరిస్థితి, నువ్వు బాకీ తీర్చలేదు, చాలా కాలం అయిపోయింది, కాబట్టి నువ్వు బాకీ ఏమీ తీర్చలేదు కాబట్టి నీ ఫ్యామిలీ అంతటిని కూడా అమ్మేసి, నీ బిడ్డలను అమ్మేసి నా బాకీ తీర్చేసాయి, అది చాలు నాకు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో ఆ దాసుడు ఏం చేసాడంటే యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి క్షమాగుణం కావాలని అడిగాడు. యేసయ్య పాదాల దగ్గరకు అని మనం అనుకుంటున్నాం, లేక ఆ రాజు దగ్గరకు వచ్చి ఆయన పాదాల దగ్గరకు వచ్చి క్షమాగుణం కావాలి, క్షమించు, నీ దాసుడైన నా మీద జాలిపడు, కనికరించు అని కొద్ది కాలం నాకు సమయం ఇయ్యి అని బ్రతిమలాడుకున్నప్పుడు ఆయన హృదయం కరిగిపోయింది. ఆ యజమాని హృదయం కరిగిపోయింది.
వెంటనే ఆ దాసుడు ఆ యజమాని ఏం చేశాడు? క్షమించేశాడు. అరే బాబు, నీ అప్పు నేను క్షమించేస్తూ ఉన్నాను అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం ప్రియమైన వారులారా. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నాడిన ఓర్చుకొనుము, నీకంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వారిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. ఆ యజమానుడికి యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉన్నారు. తన యొద్దకు వచ్చేవాడు ఆయన ఎంత మాత్రం కూడా త్రోసివేసే దేవుడు కాడు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఆయన క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు. 130వ కీర్తన కూడా మనం చూస్తూ ఉన్నాం కదా. ప్రభువా, నీవు దోషములను కనిపెట్టి చూసిన యెడల ఎవడు నిలవగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. యేసయ్య ప్రేమించేవాడు, క్షమించేవాడు, విమోచించేవాడు. ఈ 130వ కీర్తన మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద క్షమాపణ దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఆయన ప్రేమించేవాడు. అయితే ఆ ప్రేమను పొందుకున్నటువంటి ఆ దాసుడు ఏం చేయాలి? తన ఎడల ఏదైతే వేరే వ్యక్తి తన దగ్గర అప్పు తీసుకున్నాడో ఆ అప్పు తీసుకున్న వాడి దగ్గరికి వెళ్ళి అతడు కూడా క్షమించి ఉండి ఉంటే బాగుండేది. కానీ వాడు ఏం చేశాడంటే ఈ యజమానుని దగ్గర ఇతడు క్షమాపణ పొందాడు. ఈ క్షమాపణ పొందుకున్నటువంటి వ్యక్తి తన యొద్ద అప్పు చేసిన వాడిని క్షమించలేని స్థితిలో ఉన్నాడు. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి స్థితి కదా. యేసయ్య చెప్పిందేంటి? ఆయన చేసి చూపించాడు. కానీ ఆ క్షమాపణను పొందుకున్న వ్యక్తి ఇతరులను క్షమించలేకపోయాడు. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి స్థితి. అరే బాబు అని బ్రతిమలాడి ఏదో ఒకటి చేయరా అని ఉంటే బాగుండేది. ఇతడైతే క్షమాపణ పొందేసుకుని బ్రతిమలాడేసుకున్నాడు, కానీ వాడికి అవకాశం ఇవ్వలేదు. ఇవ్వకుండా వాడిని జైల్లో పెట్టే ప్రయత్నం చేశాడు, పెట్టేశాడు కూడా. ఎంతవరకు కరెక్ట్ ఇది? నీ అప్పులన్నీ ఎవడో తీర్చేసేయాలి, నీ దగ్గర చేసిన వాడు అప్పులు మాత్రం నువ్వు క్షమించలేవు. అందుకని క్షమించుడి, మీరు క్షమించబడుతూ ఉంటారు. ఇవ్వండి, మీకు ఇవ్వబడుతూ ఉంటారు. మీరు ఏది విత్తితే అదే కోస్తూ ఉంటారు. మీరు ఏది విత్తితే అదే కోస్తూ ఉంటారు. ఈ ఉపమానంలో యేసయ్య అదే మాట్లాడుతూ ఉన్నాడు. అరే బాబు, ఆ విషయం మొత్తం మీద ఆ యజమానికి తెలిసింది, ఇగో నువ్వు క్షమించావు ఈ వ్యక్తి, కానీ ఈ వ్యక్తి అయితే తన దగ్గర అప్పు తీసుకున్నవాడిని చాలా ఇబ్బంది పెట్టేసి జైల్లో పెట్టేశాడు. ఇది వాస్తవం, ఇది కరెక్టా, ఇది కరెక్టేనా అని అడుగుతూ ఉంటున్నాడు. వెంటనే విషయాన్ని తెలుసుకుని ఆ దాసుని మరలా తన దగ్గరికి పిలుచుకురావడం మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన వాళ్ళారా.
అప్పుడు అరే నేను నీకు ఏం చేశాను, నువ్వు వాడికి ఏం చేసావు అని ఆ దాసుని యజమానుని అడగడం, ఆ దాసుని తిరిగి మరలా పనిష్మెంట్ ఇవ్వడం కూడా మనము చూస్తూ ఉన్నాం ప్రియమైన వాళ్ళారా. దీనిలో ఉన్నటువంటి సత్యం ఏమిటి అంటే, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరును కూడా ఒకరినొకరు ప్రేమించండి, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును కూడా క్షమించండి. అది ఏమైనప్పటికీ కూడా యేసయ్య క్షమాగుణం కలిగినటువంటి వాడు. పాపము చేసినటువంటి స్త్రీని కూడా ప్రేమించి ఇకను పాపము చేయకని పంపించాడు. ఆయన ప్రేమతోనే చేయించాడు. అనేక మంది మీద కనికరపడ్డాడు. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టాడు. ఎన్నో స్వస్థతలు, ఆశ్చర్యకార్యములు ఇవన్నీ చేసి ఆయన ప్రేమతో దేవుని యొక్క రాజ్యాన్ని స్థాపించాడు. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడైనటువంటి మాటలను చూస్తున్నాం ప్రియమైన వాళ్ళారా. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, అందుచేత వాడు యజమానుడు కోపపడి తనకు అచ్చినదంతయు చెల్లించే వరకు బాధపడుచు వారికి వారిని అప్పగించెను. మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల, మీలో ప్రతి వాడిని తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును. One word answer. మీకు క్షమాపణ దొరికింది కాబట్టి మీరు కూడా క్షమాపణ కలిగి ఉండండి. మీరు క్షమించకపోతే దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడు. ఇది this is universal truth to every Christian. ప్రతి క్రైస్తవుడికి కూడా యేసయ్య మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, మీరు క్షమాపణ పొందుకున్నారు కాబట్టి ఆ క్షమాపణ ఇతరుల పట్ల మీరు కలిగి ఉండండి. మీ శత్రువునే లేక మీ సహోదరుని మీరు హృదయపూర్వకంగా క్షమించకపోతే మీరును కూడా క్షమింపబడరు అనేటువంటి మాటను యేసుక్రీస్తు వారు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఆయన చెప్పిన ఉపమానాలను కూడా మీరు మీ దేవునికి అర్పణ అర్పించినప్పుడు ఎవరి మీదైనా మీరు కోపంగా ఉంటే వాళ్ళతో మీరు సమాధానపడి అప్పుడు రండి. అంటే హృదయములో ఏ విధమైనటువంటి కల్మషము, క్రోధము ఏమీ ఉంచకుండా ప్రేమ కలిగి మనము ఉండాలి అనేటువంటి మాటను యేసయ్య తెలియచేస్తున్నాడు. ప్రియమైన వారలారా, ఆయన ప్రేమించేవాడు. ఆయన ప్రేమ నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నది, శాశ్వతమైనది ఆయన ప్రేమ. ఆయన యందు ఉన్నాము అని మనం చెప్పుకుంటే కాదు, కానీ దాన్ని మనం క్రియారూపంలో చూపించకపోతే నీవు జీవించుచూ ఉన్నావు అన్నటువంటి పేరైతే నీకు ఉంది, కానీ నీవు చనిపోయినట్టే అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
పేతురు గారు కానివ్వండి, 12 మంది శిష్యులు కానివ్వండి, అపోస్తలుడైన పౌలు కానివ్వండి, వారు క్రీస్తు కొరకు జీవించారు, క్రీస్తు వలె జీవించారు. అలాంటి వ్యక్తులను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు, ఇలాంటి లేఖనాలు మనం చదువుతూ ఉంటున్నప్పుడు మనం ఎలా ఉండాలి, ఎలాంటి క్షమాగుణాన్ని కలిగి ఉండాలి. యేసయ్య వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి వీరికి క్షమించండి. నిజానికి వారికి తెలియదు కాబట్టి సిలువ వేసేసారు. కానీ ఆ సిలువ వేయబడకపోతే పాపక్షమాపణ లేదు. అందుకే యేసయ్య వారిని క్షమించమన్నాడు. యూదా ఇస్కరియోతు క్షమాపణ పొందుకోలేకపోయాడు. యేసయ్య దగ్గరకు వచ్చి ఉండి ఉంటే క్షమాపణ ఇచ్చి ఉండేవాడు. కాబట్టి క్రీస్తును కలిగినటువంటి బిడ్డలుగా మనము క్రీస్తుని ఇతరులకు ప్రకటించేవారుగా ఉండాలి. ఆ కోవలో భాగంగానే ఫిలిప్పీ సంఘము నిలబడింది అని చెప్పడానికి పౌలు ఎంతో సంతోషిస్తూ ఉన్నాడు. నా హృదయంలో మిమ్మల్ని భద్రపరుచుకున్నాను, మీ ముఖం నేను చూస్తూ ఉన్నాను ఓ ఫిలిప్పీ సంఘమా అని ఆ సంఘాన్ని అభినందిస్తూ ఉన్నాడు, అప్రిషియేట్ చేస్తూ ఉన్నాడు. ఇలాంటి ప్రేమ కలిగి ఉన్న, ఇలాంటి ప్రేమను పెట్టింది యేసుక్రీస్తు వారి దేవుడే కాబట్టి ఆయన రెండవ రాకడ పర్యంతము అలాంటి జీవితాన్ని మీరు జీవించి ఉండాలి అని పౌలు తన పత్రికలో మొదటి లేఖనాల నుంచి కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, నా బాధలో మీరున్నారు, నా శోధనలో మీరున్నారు, నాకు తోడుగా ఉన్నారు, పరిచర్యలో మీరు నాకు సహాయపడ్డారు, ఇరుకులో ఉన్నప్పుడు మీరు నాకు తోడుగా ఉన్నారు అని ఆ సంఘమును అభినందిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప పరిచర్య చేసి ఉంటుందో చూడండి ఈ ఫిలిప్పీ సంఘము. ఫిలిప్పీ సంఘము మరి పౌలు గారి మాటల్లో ఉన్నప్పుడు ఆ సంఘము ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంది. లేకపోతే పౌలు గారు అంతగా చెప్పడు కదా. మనము కూడా అలాంటి వ్యక్తుల వలె మనము ఉండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. సంఘముగా, సంఘ బిడ్డలుగా సేవకులకు పరిచర్య చేసే వారికి మనము తోడుగా ఉండాలి. ఇతరుల అవసరతలో పాలు పంపులు పొందుకోవాలి. వాడేదో అయిపోయాడు నాకెందుకు అనేటువంటిది కాకుండా సంతోషించే వారితో సంతోషించండి, దుఃఖించే వారితో దుఃఖించండి. యేసయ్య చెప్పినటువంటి మాటలే కదా. దేవుని బిడ్డలుగా మనం అలాంటి జీవితాన్ని కలుగుతూ ఉంటున్నప్పుడు మనకెంతో ఆనందము, సంతోషము. అదే కదా మనకు కావాల్సింది. యేసయ్య అలా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు ప్రతి వ్యక్తి, ప్రతి క్రైస్తవుడు, ప్రతి బిడ్డ కూడా, ప్రతి సంఘము కూడా. అలాంటి వ్యక్తే ఎత్తబడుతూ ఉంటాడు, అలాంటి సంఘమే ఎత్తబడుతూ ఉంటుంది. సంఘము ఆ రీతిగా ఉండాలని దేవుడు కోరుకొనుచు ఉన్నాడు, పౌలు ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, దేవాతి దేవుడు మీలో వచ్చినటువంటి ఆ ప్రేమను చివరి వరకు మీరు కాపాడుకుంటూ ఉండండి, అది చాలు అని పౌలు గారు ఫిలిప్పీ సంఘాన్ని కొనియాడుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. ప్రేమే, ప్రేమే, ప్రేమే. పగ కోపమును, ద్వేషమును రేపేస్తూ ఉంటుందట. ప్రేమ అనేక దోషములను కప్పుతూ ఉంటుంది. ప్రేమిందాం, క్రీస్తుని కలిగి జీవిందాం, క్రీస్తు బిడ్డలుగా జీవిందాం. ఈ లోకంలో దేవుని కలిగిన వారుగా ఉందాం. మన జీవితాల ద్వారా దేవుని చూపిందాం, దేవునికి ఇష్టలుగా ఉందాం. మన జీవితం ద్వారా అనేకులను ప్రభావితం చేద్దాం. ఈ క్రిస్మస్ కాలంలో దేవుని యొక్క ప్రేమను పంచుదాం. ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన కొరకు చేసినటువంటి గొప్ప రక్షణ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రక్షకుడిగా భూమి మీద దిగి వచ్చినటువంటి విషయాన్ని ప్రకటిద్దాం. ఆయన ఏ రీతిగా మరణించాడో, ఏ రీతిగా ప్రేమ చూపాడో, అనీతిమంతుడైనటువంటి మన కొరకు నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు మరణించాడు. యోగ్యత లేని మనలను యోగ్యునిగా చేశాడు. తన కృపకు పాత్రులుగా చేశాడు. తన రాజ్య నివాసులుగా మనల్ని చేసుకున్నాడు. తన నామాన్ని ప్రకటించేవారుగా ఈ లోకంలో ప్రత్యేకమైన వ్యక్తులుగా నిన్ను నన్ను చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి వారికి ఆయన తన కుడిపార్శ్వమున నీవు నేను అందరం కూర్చొని ఆశపడుతూ ఉన్నాడు. అలా ఉందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృపలో వర్ధిల్లింప చేయండి, దీవించి ఆశీర్వదించండి. విత్తబడినటువంటి వాక్యం ఫలించుటకు నీ కృప అనుగ్రహించండి. బిడ్డలందరిపైన దీవెన ఆశీర్వాదాలు తోడించి నడిపించమని దేవ విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. నీ కృపలో వర్ధిల్లింప చేయండి, మహిమ పొందుకోండి. ప్రేమ కలిగి ఉండటకు నీ కృప అనుగ్రహించండి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని పేరు పైన దీవించి ఆశీర్వదించమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు కృపయు ఆత్మదేవుని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీ అందరికీ సదాకాలము తోడేండి నడిపించునుగాక. ఆమేన్.